Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్న పూలను మీ ఏరియాలో ఏమంటారో, ఈ పూలు ఎంతమందికి తెలుసు, వీటితో pulamala అల్లడం వచ్చా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ నేనైతే ఈ వీడియోలో ఈ పూలను సూది దారం సాయం లేకుండా అయితే pulamala ఎలా కట్టాలో అనేది షేర్ చేస్తున్నాను. ఈ పూలమాలని ఎలా అల్లుతున్నానో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే రెండు పూలతో మాల ఎలా కట్టాలో చూపిస్తాను. ఫస్ట్ రెండు పూలు తీసుకొని ఒక పువ్వు పైన మరొక పువ్వు పెట్టి కింద వైపు ఉన్న కాడని పైన ఉన్న కాడ పైనుంచి కిందకి మెలిక వేయాలన్నమాట. మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. ఒక పువ్వు పైన మరొక పువ్వు పెట్టి కింద ఉన్న కాడని పైన ఉన్న కాడ పైనుంచి కిందకి మెలక వేయాలన్నమాట. ఇప్పుడు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలా మెలక వేయడం వలన పూలు విడిపోకుండా ఉంటాయి అన్నమాట. అలాగే ఈ రెండు కాడల మధ్య మరొక పువ్వు పెట్టి మనం జడ ఎట్లయితే అల్లుకుంటామో సేమ్ అదే విధంగా అయితే ఈ pulamala అయితే అల్లుకోవాలన్నమాట. ఈ పూలని మేమైతే boddumalle పూలు అని అంటాము. వీటికి కాడలు పొడువుగా ఉంటాయి కాబట్టి కొన్ని ఏరియాలలో కాడమల్లె పూలని కూడా అంటారు. వీటికి కాడలు పొడవుగా ఉండడం వల్ల దారం సూది అనేది అవసరం లేకుండా అయితే ఇలా మాల కట్టొచ్చు అన్నమాట. pulamala అల్లేటప్పుడు పూలు పక్క పక్కనే పెట్టి టైట్గా అల్లుకుంటే విడిపోకుండా చాలా బాగా కనిపిస్తాయి. పూలు ఎక్కువగా ఉంటే పెద్ద దండలైనా ఈ విధంగా కట్టవచ్చు అన్నమాట. ఈ పూల స్మెల్ మాత్రం మల్లెపూలకి ఏమాత్రం తీసిపోదు. మల్లెపూల స్మెల్ లాగానే ఉంటుంది దీని స్మెల్ కూడా. చాలా దూరం అయితే వ్యాపిస్తుంది, చాలా బాగుంటుంది స్మెల్ అయితే. ఇవి వింటర్ సీజన్లో ఎక్కువగా పూస్తాయి. కార్తీక మాసంలో స్టార్ట్ అయ్యి ధనుర్మాసం వరకు అయితే పూస్తాయి అన్నమాట. శివయ్య అలంకరణ ప్రియుడు కాబట్టి ఆయనకి ఇష్టమైన పూలలో ఈ పూలు కూడా ఒకటి.
ఈ పూలను తలలో పెట్టుకోవడానికి మాత్రం యూజ్ చేయరు, దేవుడి పటాలకు వేసుకోవడానికి అలంకరణకు ఉపయోగిస్తారన్నమాట. మనకి ఎంత మాల కావాలో అంత అల్లుకున్న తర్వాత లాస్ట్లో ఈ ముడి ఈ విధంగా వేయాలన్నమాట. రెండు ముడులు వేస్తే లూజ్ అవ్వకుండా ఉంటుంది. రెండు రెండు పూలతో కూడా సేమ్ ప్రాసెస్లో మాల అల్లుకోవాలి. రెండు పూలతో అల్లితే ఏంటంటే మాల అనేది పల్చగా లేకుండా చిక్కగా కనిపిస్తుంది. కాడలు కూడా ఎక్కువగా కనిపించకుండా కవర్ అవుతాయి అన్నమాట. అందుకని రెండు అల్లినట్లయితే చాలా బాగా కనిపిస్తుంది. మనం సింగిల్గా అల్లినప్పుడు కాడలు ఎక్కువగా కనిపిస్తాయి, పూలు అనేది పల్చగా కనిపిస్తాయి, అంత చిక్కగా కనిపించవు అన్నమాట. అందుకని రెండు పూలు పెట్టి అల్లామంటే బాగా కనిపిస్తాయి. చూడండి, రెండు పూలు అల్లిన తర్వాత ఎంత బాగా కనిపిస్తుందో. కాడలు కనిపించకుండా pulamala మందంగా రావాలంటే ఈ విధంగా అయితే అల్లుకోండి, చాలా బాగుంటుంది. సింగిల్గా పూలు అల్లిన దానికి డబుల్ పూలు వేసి అల్లిన దానికి తేడా చూడండి ఎంత బాగుందో, ఎంత చిక్కగా వచ్చిందో తేడా తెలుస్తుంది కదా. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Okay, bye friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.